అందరికీ నమస్కారం ఈరోజు మధ్యాహ్నము సుమారు మూడు గంటల ప్రాంతంలో రాబడే సమాచారం మేరకు హాస్పిటల్ ఏరియాలో ఈ గ్యాంప్లింగ్ గురించి ట్రైన్ చేయడం జరిగింది దాంట్లో ఒక పదహారు మంది గందర్భార్తూ మన పెట్టడం జరిగింది డెబ్బై మూడు వేల ఐదు వందల నలభై రూపాయలు అమౌంట్ పదమూడు సెంటర్లు మూడు మోటార్ సైకిల్ ఉన్నాయి కాకుండా చుట్టుపక్కల పనులు చేరుకున్నా చే అది ఏమైనా ఆర్గనైజర్ అనేది కూడా మేము మేము విచారిస్తున్నాము తర్వాత గ్యాంలింగ్ బెట్టింగు ఈ విషయంలో మాత్రం నందాల పోలీసు మా ఎస్పీ గారు డిఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మీరు దాంట్లో రాజీ లేదు అది ఇంత పెద్దవాడైనా సరే ఖచ్చితంగా కేసు పెడతాము దీనిలో ఎలాంటి అభావులకు చేద్దాం ప్రజలు మాకు సమాచారం ఇవ్వండి మేము తప్పకుండా పట్టుకుంటాము కఠినమైన చర్య తీసుకున్నాం చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకుని మీడియా మిత్రులు కూడా నా వినబానం అంటే మీరు మాతో మాట్లాడండి మాట్లాడండి మేము ఏమన్నా అంటే మీకు తెలపడంలో కొంత అన్నింటి లేట్ కావచ్చు కానీ దీంట్లో వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది ఎట్టి బస్సు కూడా దీంట్లో గ్యామ్ గోల్మలు చేసే అవకాశం లేదు దయచేసి అది ఒక్కటి చేసుకోవాలి ఇంకొక మా అప్పీల్ ఏమంటే అంటే మీరు కన్ఫామ్ చేసుకోకుండా ఆ వార్త నిజమా అనేది కాకుండా మీకు మనసులో తోచింది వాట్సాప్ గ్రూప్లో సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏమైందంటే పోలీస్ డిఫైమ్ అవుతుంది మేము సోషల్ మేము అసాంఘిక శక్తులను మేము తొక్కేయాలని చెప్పి మేము ముందుకు పోతుంటే మీరు చేసే పనుల వల్ల మేము డిస్కరేజ్ అవుతాము దీంట్లో ఒక పైసా కూడా దాంట్లో ఇది ఉంది ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము మాతో కన్ఫర్మ్ చేసుకోండి సార్ ఇట్లా ఇస్తామని చెప్పేది కాబట్టి మీకు తెలపడం వల్ల ఏమంటే ఈ బిజీ పొరసీజన్స్ రాయడము అది చేయడంలో కొంత చ్చు కానీ మేము దాంట్లో ఒక దాచిపెట్టి ఇది చేసే అవసరం అయితే మాకు లేదు